మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక చూద్దాం. ఏఐతో మానవాళికి ముప్పు లేదు, సాంకేతికత ఎంత ఎదిగినా మనుషుల చేతుల్లోనే కీ, కొలువులపై ప్రభావాన్ని ఇప్పుడేం అంచనా వేయలేం, ఫేక్ల ప్రమాదం పొంచి ఉంది. ఈనాడుతో బాత్ వర్సిటీ శాస్త్రవేత్త డాక్టర్ హరీష్ తయార్ మాడభూషి అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద ఏఐతో మానవాళికి ముప్పు లేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఏఐ వచ్చిన తర్వాత జా సాఫ్ట్వేర్ జాబులు వెళ్ళిపోతాయి, ఏఐ మానవాళిపైనే మొత్తం మీద అధికారం చెలాయిస్తుంది, రాబో రోజుల్లో ఏఐదే మొత్తం హవా అంటూ ఒక ప్రచారాన్ని మొత్తానికి మొత్తం హరీష్ గారు శాస్త్రవేత్త బాత్ వర్సిటీ శాస్త్రవేత్త డాక్టర్ హరీష్ తయార్ మొత్తం మీద ఏఐ ఎంత ఎదిగినా అది చివరికి మన చేతుల్లోనే దాని యొక్క కీ ఉంటది అంటూ ఆయన సింపుల్ గా చెప్పేసిండు. మొత్తం మీద ఏఐ అనేది ఎంత ఎదిగినా గానీ దాని ప్రభావం ఎంత ఉన్నా గానీ ప్రజల మీద అంత దాని ప్రభావం ఉండదు, ఎందుకంటే దాని కీ మాత్రం మన చేతుల్లోనే ఉంటది కదా అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మానవుల యొక్క ఉద్యోగ భద్రతలపై ఒకవేళ ఏఐ వస్తే ఉద్యోగాలు పోతాయేమో అంటే ఇప్పుడేం చెప్పలేం అంటూ ఆయన నిన్న సమాధానం ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఏఐ అనేది మన చేతుల్లోనే కీ ఉంటది, చేస్తే దాన్ని ఎలా ఉపయోగిస్తే అలా ఉపయోగపడుతుంది అంటూ ఆయన సింపుల్ గా చెప్పడం జరిగింది నిన్న. మరి అలాంటప్పుడు ఏఐ విషయంలో ప్రపంచవ్యాప్తంగా ఎందుకింత ఆందోళన, అనుమానాలు? మొత్తం మీద ప్రపంచం మొత్తం మీద ఏఐ మీద అనుమానాలు ఎక్కువ. అంటే భవిష్యత్తులో మానవాళిపై ఏమైనా ఏఐ దాడి చేస్తదేమోనని మానవాళి ఆందోళన చెందుతున్నారు. ఇందులో జూకర్ బర్గర్ లాంటి వాళ్ళు కూడా, అలాంటి వారితో పాటు అనేక మంది శాస్త్రవేత్తలు కూడా ఏఐ పరిశోధనలు ఆపేయాలని పిలుపునిచ్చారు గతంలో. కానీ ఇక్కడ హరీష్ శాస్త్రవేత్త ఏమంటున్నారంటే ఎంత ఎదిగినా అది ఏం చేసినా కానీ చివరికి దాని బటన్ మన చేతిలో ఉంటది, అంటే కీ మన చేతిలో ఉంటది కదా అంటూ ఆయన నేను చెప్పడం జరిగింది. రెండవ పేజీలోని వార్త ఇది. ఎన్ కన్వెన్షన్ నేలమట్టం, తమ్మిడికుంటలో సినీ నటుడు నాగార్జునకు చెందిన కట్టడంపై హైడ్రా చర్యలు, శనివారం ఉదయమే కూల్చివేతలు ప్రారంభం, ఎఫ్టీఎల్లో ఉన్నందుకేనన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద నిన్న ఉదయం ఐదు గంటల నుంచే కూల్చివేతలు ప్రారంభమై ఒక మూడు నాలుగు గంటల్లోనే మొత్తం కంప్లీట్ గా ఎన్ కన్వెన్షన్ అనేది నేలమట్టం చేసేసిర్రు అంటూ వార్త.
హైదరాబాద్ మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువు పక్కన అధికారులు నేలమట్టం చేసిన ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ అంటూ ఇక్కడ ఫోటో వేసింది. అంగుళం కూడా ఆక్రమించలేదు నాగార్జున. నాగార్జున ఏమంటున్నాడంటే ఒక అంగుళం కూడా మేము ఆక్రమించలేదు అని చెప్తున్నాడు. ఎన్ కన్వెన్షన్ పట్టా భూమిలో నిర్మితమైనదని, చెరువును అంగుళం కూడా ఆక్రమించలేదని సినీ నటుడు నాగార్జున శనివారం ఎక్స్ వేదికగా ప్రకటన చేశారు. అధికారుల చర్యలు తమ ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయన్నారు. స్టే కోర్టులు కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలు చేపట్టడం అంటూ వార్త మూడో పేజీలో వేసింది. నాగార్జున ఏమంటున్నాడు అంటే ఒక అంగుళం కూడా మేము కబ్జా చేయలేదు అని అంటున్నాడు. మొత్తం మీద కబ్జా చేయకపోతే కనబడుతున్నది మొత్తం మీద మీరు కబ్జా చేసిర్రు, కబ్జా చేయలేదు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. నాదం చెరువు బఫర్ జోన్ లో పల్లా విద్యా సంస్థల భవనాలు, పోలీసులకు ఏఈ ఫిర్యాదు, కేసు నమోదు అంటూ వార్త. మొత్తం మీద నాదం చెరువు బఫర్ జోన్ లో పల్లా రాజేశ్వర్ రెడ్డి విద్యా సంస్థలు ఆయన తర్వాత భవనాలు ఆయన ఎక్కడ ఉన్నాయి, నెక్స్ట్ టార్గెట్ ఆయన పైన కూడా ఉంది అన్నట్టు వార్త. ఘట్కే రాష్ట్ర రాజధానిలో చెరువుల్లో నిర్మించిన భవనాలను హైడ్రా కూల్చివేస్తున్న వేళ బారాస ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి చెందిన Anurag group of institution, Gayatri education ట్రస్ట్ల భవనాలపై ఫిర్యాదు రావడం చర్చనీయాంశమైంది అంటూ మూడో పేజీలో వార్త. ఇది కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీ, అతను Anurag group of institutions, Gayatri educations వీటి భవనాలు కూడా బఫర్ జోన్ లో ఉండడం వల్ల వాటిని కూడా అతి త్వరలో తొలగిస్తామంటూ హైడ్రా చెప్తుంది. ఇది మూడో పేజీలోని వార్త. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గ్యారంటీ, వేతనంలో యాభై శాతం వచ్చేలా కొత్తగా యూపీఎస్, కనీసం పాతికేళ్లు సర్వీస్ ఉంటే వర్తింపు, మిగిలిన వారికి సర్వీసులను బట్టి. ఎన్పిఎస్ లోని ఇరవై మూడు లక్షల మందికి ప్రయోజనం, కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ గ్యారంటీ అంటూ వార్త ఇక్కడ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. కనీస వేతనంలో యాభై శాతం వచ్చేలా కొత్తగా యూపీఎస్. మొత్తం మీద ఉద్యోగులకు ఏదైతే ఉద్యోగంలో యాభై శాతం వేతనంలో యాభై శాతం వచ్చేలాగా కొత్తగా యూపీఎస్, మొత్తం మీద పాతికేళ్ల సర్వీస్ ఉంటే వర్తింపు అంటూ వార్త. మిగిలిన వారికి సర్వీసులను బట్టి వస్తది అంటూ వార్త. మొత్తం మీద ఇరవై మూడు లక్షల మందికి ప్రయోజనం అంటూ పద్నాలుగో పేజీలోని వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ.
రోగాలు లేకున్నా చికిత్సలు, నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్ సొమ్ము కొట్టేసేందుకు పన్నాగం, సిఐడి దర్యాప్తుల్లో విస్మయకర అంశాలు వెలుగులోకి అంటూ ఐదో పేజీలోని వార్త. మొత్తం మీద నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కు సొమ్మును కాజేయడానికి దొంగ బిల్లులు పెడుతున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది. సిఐడి దర్యాప్తుల్లో వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద దొంగ బిల్లులతోని సీఎం రిలీఫ్ ఫండ్ కాజేయాలని చూసిర్రు, సిఐడి దర్యాప్తుల్లో అది బట్టబయలైంది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఐదో పేజీలోని వార్త. పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమి వన్ ప్రయోగం విజయవంతం అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. ఐకానిక్ వంతెనకు వచ్చే నెలల్లో టెండర్లు, మంత్రి జూపల్లితో కేంద్ర మంత్రి అంటూ ఐదో పేజీలోని వార్త ఇది కూడా. వడ్డీల భారం తగ్గించండి, రుణాల పునర్వ్యవస్థీకరణకు సాయం చేయండి, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కు ఉప ముఖ్యమంత్రి భట్టి వినతి అంటూ వార్త తీసుకుని వచ్చింది రెండో పేజీలోని వార్త. మొత్తం మీద వడ్డీ భారాన్ని తగ్గించండి అంటే రుణాలకు వాటికి వడ్డీ రేట్లని తగ్గించండి అంటూ నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిర్మలా సీతారామన్ గారికి అడగడం జరిగింది. ఉల్లంఘనలకు అనుమతులు, ప్రతి దశల్లోనూ అధికారుల సహకారం, జూబ్లీ హిల్స్ లో మల్టీ పరస్పర మెగా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణంపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ తో సహా నలుగురిపై చర్యలకు సిఫారసు అంటూ వార్త చేసింది ఇక్కడ. ఉల్లంఘనలకు అనుమతులు అంటూ వార్త చేసుకుని వచ్చింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. ప్రతి దశలోనూ అధికారుల సహకారం, ఆ వ్యాఖ్యలు యథాలాపంగా చేశా, విచారం వ్యక్తం చేస్తున్నా భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. మహిళా కమిషన్ ముందు హాజరు, ఆయనను అడ్డుకునేందుకు మహిళా కాంగ్రెస్ నేతల యత్నం, ఉద్రిక్తత అంటూ వార్త చేసింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద నిన్న ఏదైతే మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిండో కేటీఆర్, ఆ అనుచిత వ్యాఖ్యలకు మహిళా కమిషన్ ముందు నిన్న హాజరైండు. అక్కడ రావడంతో మహిళా కాంగ్రెస్ నేతలు ఆయనని బేషరతుగా క్షమాపణ చెప్పాలి అంటూ నిన్న కొద్దిగా గందరగోళంగానే చేసిరని చెప్పుకోవచ్చు. మొత్తం మీద నేను కావాలని చెప్పలేదు, ఏదో ఆ వ్యాఖ్యలు యథార్థ ఫల యథాఫలంగా చేశా, విచారం వ్యక్తం చేస్తున్నా అంటూ నిన్న నిన్న కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. మొత్తం మీద మహిళలకు ఆల్రెడీ ఆయన ట్విట్టర్ లో కూడా క్షమాపణలు చెప్పారు. నిన్న కూడా మహిళల మహిళా కాంగ్రెస్ నేతలు అందరూ పట్టుబట్టడంతో ఆయన నేను కావాలని చెప్పలేదు అంటూ వార్త. మీడియాతో మాట్లాడుతున్న కేటీఆర్ చిత్రంలో సత్యవతి రాథోడ్, మాలోత్ కవిత, సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి తదితరులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండో పేజీలోని వార్త. విదేశాలకు వెళ్లే విద్యార్థుల్లో ముప్పై ఏడు శాతం నాలుగు రాష్ట్రాల వారే. మొత్తం మీద విదేశాలకు వెళ్లే వారిలో ఎక్కువగా నాలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మంది వెళ్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మహారాష్ట్ర, పంజాబ్ తో పాటు రెండు తెలుగు రాష్ట్రాలు, అక్కడ ఆంధ్ర గాని ఇక్కడ తెలంగాణ గాని ఇవే ఎక్కువ శాతంలో ఉన్నాయి. మొత్తం మీద తెలుగు విద్యార్థులు పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ మంది ప్రాధాన్యం అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్లకే ఇండియా స్టూడెంట్ మొబిలిటీ నివేదిక వెల్లడి అంటూ వార్త వేసింది. మొత్తం మీద నాలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ శాతంలో విదేశాలకు వెళ్తున్నారు. అందులో కూడా ఎక్కువగా వెళ్ళేది అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్లకే ఎక్కువ శాతం వెళ్తున్నారు. ఇందులో ముప్పై ఏడు శాతం నాలుగు రాష్ట్రాల నుండే ఎక్కువగా వెళ్తున్నారు. మహారాష్ట్ర, పంజాబ్, ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆ తర్వాత ఆంధ్ర. ఈ నాలుగు రాష్ట్రాల నుంచే ఎక్కువ మొత్తంలో విద్యార్థులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్తున్నారు అంటూ వార్త వేసింది. ఇక్కడ పదకొండవ పేజీలోని వార్త ఇది. ప్రేమను నూరిపోస్తుంది పెంపుడు శునకంపై ఇన్స్టాగ్రామ్ లో రాహుల్ పోస్ట్ అంటూ వార్త వేసింది ఇక్కడ. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.